గత ఎన్నికల్లో 600 హామీలు Chandrababu ఒకటైనా నెరవేర్చారా అని ప్రశ్నించారు మంత్రి పెద్దిరెడ్డి. ఈసారి సూపర్ 6 పేరుతో మళ్లీ మోసం చేయడానికి వస్తున్నారని విమర్శించారు. Chandrababu చెప్పుకోవడానికి ఏమీ లేదని, అందుకే వ్యక్తిగతంగా దూషిస్తున్నారని ఫైర్ అయ్యారు.
Chandrababu Naidu ఏం చేశాయని వస్తా ఉన్నాడు, ఏది కూడా లేదు, కేవలం దూషణ పర్వాలే. నిన్న కూడా చూసాము, సత్యవేడులో సభ జరిగితే నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం తప్ప నేను పలానా చేస్తాను ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలకని చెప్పే పరిస్థితి లేదని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ సూపర్ 6 అని వస్తా ఉన్నాడు. నువ్వు గతంలో ఏది అమలు చేయలేదు, ఇప్పుడు ఏం అమలు చేస్తావని నేను అడుగుతా ఉన్నాను. ఏది కూడా అమలు చేయడు, దొంగ మాటలు చెప్తాడు, మోసపూరిత మాటలు చెప్తాడు. అధికారం కోసం ఒకసారి మోసపోయాం, మరి ఇప్పుడు జాగ్రత్త పడండి. మన ముఖ్యమంత్రి గారు అన్ని సభల్లో చెప్తా ఉన్నాడు, అమ్మ అతని మాట నమ్మద్దండి, ఒక్కొక్క మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, బంగారు నగలన్నీ ఇప్పిస్తా అంటారు, ఒక్కొక్క రైతుకు ఒక బెంజ్ కారు కూడా ఇస్తా అంటాడు, ఒక్కొక్క నిరుద్యోగ యువకుడికి మోటార్ సైకిల్ ప్లస్ ఉద్యోగం ఇస్తా అంటాడు. మరి ఇవన్నీ నమ్మద్దండి అని చెప్పి.